హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. మనకు వచ్చేసి ఇది 17వ రోజు. చూసారుగా, సైడ్ వాల్స్ కట్టాను. గ్రీన్ వాల్ అనమాట ఇది. దీన్ని పూర్తిగా షెడ్ మొత్తం బార్కి ఇటు సైడ్ మొత్తం కట్టేశాను. తర్వాత తూర్పు సైడ్, దక్షిణ సైడ్ కట్టానని వీడియోలో చెప్పాను కదా. మనకి కోడి పిల్లలు వచ్చేసి 17 రోజులకైతే ఇలా ఉన్నాయి. చూసారుగా ఎలా ఉన్నాయో. వడగాలికి నిన్న వడదెబ్బ తగిలింది అన్నాను కదా, అవి రెండు కోడి పిల్లలు అయితే ఈరోజు చనిపోయాయి నీరసంగా ఉండి. మనకైతే ఈరోజు వాతావరణం బాగుంది. అంటే 3-4 నుంచి కూడా మనకి వాతావరణం మారిపోయి కొంచెం కూలింగ్ అనిపించింది. ఈరోజు అయితే నేను పూర్తిగా వడదెబ్బ తగలకుండా ఇటు గ్రీన్ వాల్కి వాటర్ కొట్టుకుంటూ ఉన్నాను. చూసారుగా, షెడ్ మొత్తం వదిలేసాను. ఇక ఫ్రీగా తిరుగుతాయి అన్నమాట. షెడ్ మొత్తం అయితే పూర్తిగా వదిలేసాను. చూసారుగా, step by step step by step వదులుకుంటూ వచ్చాను. మనకైతే ఇలా ఉంది ప్రజెంట్. నిన్న వడదెబ్బ తగిలిన కోడి పిల్లలు చనిపోయాను కదా, అవి చూడండి. చూసారా, రెండు కోడి పిల్లలు చనిపోయినాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.